పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. న్యూ కేటగిరీ విభాగంలో మూడవ జతగా 250 అడుగుల దూరాన్ని 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి నాలుగో జతగా శ్రీ వీరాంజనేయ స్వామి మంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్ స్థానికొమ్మ శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బాబా ర్యాంపు దగ్గర మోటార్ బైకులు అడ్డుగా పెట్టారంటే తీయాలండి. ఎద్దులు వచ్చినాయి ఎక్కించుకెళ్ళడానికి.
కింద ప్రైజ్ మనీ అండి.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ల ముందంజలో ఉన్నది. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 39 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి హాయ్ అండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ వీరాంజనేయ స్వామి మంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సానికొమ్మ శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆ తదుపరి ఐదవ జతగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో మండాది బ్రదర్స్ శివశరణ్ గారు, రావిపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా, రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో సిరిమామిళ్ల శివమ్మ గారు, కుందుర్తి, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
మొత్తం 8 ప్రైజెస్ అండి.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 59 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్న గ్రూప్లో పోస్ట్ చేశారు, ఒకసారి చెక్ చేయండి. గ్రూప్ లింక్ ఇస్తాను, దాంట్లో పోస్ట్ చేశారు.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి. శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆర్కే బుల్స్ రాలేదు బ్రదర్ కేటగిరీకి.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Brother driver name
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
Sivakanth Reddy గారు అనుకుంటాను బ్రో. శివకాంత్ రెడ్డి గారు అనుకుంటున్నాను, పేరు కరెక్ట్గా ఐడియా లేదు.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 28 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అవునవును, పెద్ది శివకాంత్ రెడ్డి గారు, కామనూరు.
పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. సానికొమ్మ శ్రీనివాసరెడ్డి గారు కలిగిరి మండలం ప్రకాశం జిల్లా వారు. ఐదో జత వారు రెడీగా ఉండాలి.
పేర్లు ఐడియా లేదు బ్రో. మెయిన్ జత 10వ జతగా వస్తాయి బ్రో.
శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 7 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి.
అవునవునండి, 10వ జతగా గోడ
శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు. 10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. శానికొమ్మ శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి, కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా.
చెప్పండి హర్షవర్ధన్ రెడ్డి గారు.
శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు, మధ్యరాల ముప్పాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
శేషాద్రి చౌదరి గారు మందిరాల ముప్పాళ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
టుమారో సీనియర్స్ పందెం ఉందండి బయ్యారం గ్రామంలో.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 44 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగవ జతగా శ్రీ వీరాంజనేయ స్వామి మంగమ్మ తల్లి ఆశీస్సులతో సానికొమ్మ శ్రీనివాసరెడ్డి గారి జత రావాలి. 5 నిమిషములు ఉన్నది. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 19 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగో జత వారు రావాలంటే ఐదో జత వారు రెడీగా ఉండాలి.
4 నిమిషములు ఉన్నది. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 3 నిమిషములు ఉన్నది. తిరిగి 99 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 2 నిమిషములు ఉన్నది. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 9 అడుగుల దూరాన్ని లాగాలి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు. ఒక్క నిమిషము ఉన్నది.
30 సెకండ్లు ఉన్నది. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 47 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది.